హాయ్ ఆల్, ఇంకా నాకు హెల్త్ అయితే బాగోలేదని చెప్పా కదండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా హస్బెండ్ అయితే లంచ్కి వచ్చారు. ఆయనకైతే లంచ్ పెట్టేసి నేనైతే పడుకున్నాను. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయేటప్పుడు అయితే కొంచెం అన్నం కలిపేసి పెట్టేసి అని చెప్పి చెప్పాను. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెరుగన్నం అయితే కలిపేశారండి. సరిపోతే సాల్ట్ అయితే వేసుకో అని చెప్పి సాల్ట్ అక్కడ పెట్టారు. ఇంకా వాటర్ బాటిల్ కూడా పెట్టేసి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఇలాగ హెల్త్ బాగున్నప్పుడు మాత్రం కొంచెం హెల్ప్ చేస్తారండి, ఏమన్నా చెప్తే కూడా చేస్తారు. అండి అత్తమామ దగ్గర లేనప్పుడు, అమ్మా నాన్న దగ్గర లేనప్పుడు హస్బెండే అన్ని చూసుకోవాలి కదండి. హస్బెండ్ కి బాగున్నప్పుడు వైఫ్ చూసుకోవాలి, వైఫ్ కి బాగున్నప్పుడు హస్బెండ్ చూసుకోవాలి. ఇద్దరం అయితే అలానే ఉంటామండి. ఇది కూడా చూసి ఏడ్చే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. వచ్చి చేయరు కాబట్టి మీకు మాట్లాడే హక్కు కూడా లేదండి ఈ టాపిక్ గురించి. ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కొంతసేపు అయితే పడుకొని లేచి భోజనం అయితే చేశానండి. ఇంకా కొంతసేపటికి వేసుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే వచ్చారు. ఇంకా వాళ్ళకైతే చెత్త అయితే వేసేసి ఇంకొంతసేపు ఆగాక అయితేనండి ఇంట్లో కేక్ ఉంటే కేక్ అయితే తింటున్నానండి. ఇంకా అంత స్పీడ్గా అయితే తినట్లేదు, నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను.